హాయ్, హలో, నమస్తే, welcome to Ramu's cloth. ఈరోజు మన ఛానల్లో బియ్యం పురుగు పట్టకుండా ఉండే టెక్నిక్స్ మీకు చెప్పబోతున్నానండి. బియ్యము పురుగు పట్టకుండా ఉండాలంటే మనం ఆ బియ్యంలో ఇట్లా వేపాకు ఆకుతో పాటు ఇట్లా వేప పువ్వు కూడా మనం వేసుకుంటే బియ్యంలో ఉన్న పురుగులు వాటంతా అవే పోతాయి. ఎంతో ఈజీగా పురుగులు, బియ్యంలో ఉన్న పురుగులు అన్నీ పోతాయి. పురుగు ఎందుకు పట్టిద్ది అంటే మనం గ్లాసులు వాడేటప్పుడు కొంచెం తడి తగిలినా కూడా పురుగు పట్టిద్ది. అది అలాంటి పొరపాట్లు చేసినా కూడా ఇట్లా వేపాకు వేసేసుకుంటే బియ్యంలో తడి అనేది తగలకుండా చూసుకోండి గ్లాసు. నెక్స్ట్ ఇలా బియ్యంలో వేపాకులు వేసేసుకోండి. బియ్యం బ్రహ్మలో ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు వేపాకులు వేసేసుకుంటే బియ్యం అనేది ఎప్పటికీ పురుగు పట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం బియ్యం తీసి అన్నం వండేటప్పుడు ఈ వేపాకులన్నీ తీసేసి ఏ రోజుకి ఆ రోజు వస్తుంటాయి కదా వేపాకులు, అంటే బియ్యం చాలా మనం రెండు గుప్పిళ్ళు వేసాం కదండి, వేపాకులన్నీ తీసేసి ఇంకా అన్నం వండేసి బియ్యం కడుక్కొని అన్నం వండేసుకుంటే సరిపోతుంది. విన్నారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా బియ్యంలో వేపాకులు వేసుకోండి, బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి.